ఈ ఏడాది సూర్యగ్రహణం ఎప్పుడో తెలుసుకుందామా? చంద్రగ్రహణం ముగిసింది, ఇక ఇప్పుడు సూర్యగ్రహణం వంతు. ఇది కూడా ఈ నెలలోనే సంభవించనుంది. అంతేకాకుండా ఈ ఏడాది ఇదే చివరి సూర్యగ్రహణం కావడం విశేషం. మరి అది ఎప్పుడు సంభవిస్తుందో చూద్దాం. సూర్యగ్రహణం పితృపక్షంలో చివరి రోజు అంటే భాద్రపద మాసం అమావాస్య నాడు ఏర్పడనుంది. అంటే ఈ ఏడాది సెప్టెంబర్ ఇరవై ఒకటిన సూర్యగ్రహణం ఏర్పడనుంది. అయితే ఈ సూర్యగ్రహణం కూడా గత సూర్యగ్రహణం మాదిరిగానే భారతదేశంలో కనిపించదు. న్యూజిలాండ్, ఫిజీ, అంటార్కిటికాలోని కొన్ని ప్రాంతాలు, ఆస్ట్రేలియాలోని దక్షిణ ప్రాంతాల్లో మాత్రమే కనిపిస్తుంది. ఈ ఏడాది సూర్యగ్రహణం సెప్టెంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదున రాత్రి పదకొండు గంటలకు ప్రారంభమై తెల్లవారుజామున మూడు గంటల ఇరవై మూడు నిమిషాలకు ముగుస్తుంది. ఈ గ్రహణం సమయంలో కొన్ని రాసుల స్థానాలు ఎలా ఉంటాయో మనం తెలుసుకుందాం. ఉత్తర ఫల్గుని నక్షత్రంలో కన్యా రాశిలో ఈ సూర్యగ్రహణం సంభవిస్తుంది. ఆ సమయంలో రాహువు వచ్చి కుంభరాశిలోను, కుజుడు తులారాశిలోనూ ఉంటాడు. బృహస్పతి మకర రాశిలో, శుక్రుడు కేతువు కలిసి సింహరాశిలో ఉంటారు.